మదనపల్లె సబ్ కలెక్టరేట్ దస్త్రాల దహనం కేసులో విచారణ ముమ్మరంగా సాగుతోంది. కేసు పురోగతిపై C.I.D. చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ పోలీసులతో చర్చించారు. మరోవైపు రెవెన్యూ అధికారులతో రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పీ సిసోదియా సమీక్ష నిర్వహించారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్ దస్త్రాల దహనం కేసులో విచారణ వేగవంతంగా సాగుతోంది. C I D chief Ravishankar Ayyannar sub collector కార్యాలయంలో పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించారు. కేసు పురోగతి, కుట్రకోణంపై జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు అసైన్డ్ భూముల వ్యవహారంపై రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పీ సిసోడియా అధికారులతో సమావేశమయ్యారు. ముందుగా అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి కలెక్టర్లతో సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత మూడు జిల్లాల ఆర్డీఓలు, తహసీల్దార్లతోనూ చర్చించారు. దాదాపు వంద మందికి పైగా రెవెన్యూ అధికారులు ఆ మండలాలకు సంబంధించిన వివరాలతో సమావేశానికి హాజరయ్యారు. రెవెన్యూ కార్యాలయాల్లో దస్త్రాలు భద్రంగా ఉన్నాయా లేదా అనే అంశంపై సిసోడియా ఆరా తీశారు. రెవెన్యూ రికార్డులన్నీ ఆన్లైన్లో భద్రపరచాలని అధికారులకు సూచించారు. కార్యాలయంలో కాపలా పెట్టాలని ఆదేశించారు. మున్ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అధికారులు అలసత్వం వహిస్తే చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పీ సిసోడియాకు ఫిర్యాదులు అందించేందుకు ప్రజలు తరలివచ్చారు. వైసీపీ హయాంలో తీవ్రంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వమే న్యాయం చేయాలని కోరారు.
గ్రామం కొత్తవారపల్లి గ్రామం ఎనిమిది వందల పది సర్వే నెంబరు. ఇది వరలో కోర్టు ఆర్డర్ గాని ఇచ్చినారు. శ్మశాన వాటిక ఎనిమిది వందల నాలుగు అని చెప్పినారు. దాని ముందర ఉండేది ఎనిమిది వందల పది. కాకపోతే కొంతమంది వైఎస్ఆర్ సర్పంచులు ఇద్దరు కలిపి నేను కాంపౌండ్ వేసిన డెబ్బై లక్షలు పెట్టి తూములు అవి వగేరాలు అన్ని వేసి నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు. కావాల్సినప్పుడల్లా యాభై వేలు, లక్ష, రెండు లక్షలు అంతా తీసుకున్నారు. కానీ నన్ను ఇబ్బంది పెట్టి అమ్మే సమయానికి అడ్డొచ్చి నావి శ్రీనివాసులు గిరీషన్ కలెక్టర్ గారు కుంభ అక్కయ్యి వైఎస్ఆర్ వాళ్ళకి అమ్మేయి, నువ్వు రాసి చెయ్యి, అన్ని చూసుకుంటాను, నేనే చూసుకుంటారు, వాళ్ళే చూసుకుంటారని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు.
మా భూమి రెండు రెండు వందల ఇరవై ఒకటిలో టూలో కబ్జా చేసినారు మాజీ సర్పంచ్ గౌసానపల్లి. మేము పోయి అడిగితే సంబంధం సంబంధం లేదంటా ఉన్నారు. దౌర్జన్యం చేస్తారు మా మీద. ముందు కూడా కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము, దానికి ఏమీ రాలేదు. చిత్తూరు కలెక్టర్ జాయింట్ కలెక్టర్కి అర్జీ పెడితే ఆయన వాళ్ళ పాస్బుక్ పట్టా అంతా క్యాన్సిల్ చేసినారు. అవి కూడా అర్జీలో ఉన్నాయి.
మాకు గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డీఫారం ఇచ్చినారు. దీనిపైన సప్తగిరి గ్రామీణ బ్యాంక్ లో లోన్ ఉంది. ఒక లక్ష ముప్పై వేలు లోన్ తీసుకున్నాను. ఈ లోన్ కట్టిన తర్వాత నీకు మళ్ళీ ఫ్రెష్ గా లోన్ ఇస్తామని నాకు నమ్మబలికి లోన్ కట్టించిన తర్వాత నీది కాదు భూమి, నువ్వు ఎవరికన్నా చెప్పుకొని ఎంఆర్ఓ ఆఫీస్ లో ఇట్లా మాకు డిమాండ్ చేసి బెదిరించడం జరిగినది. దీనిపైన కలెక్టర్ దగ్గర కూడా పోయి అర్జీ ఇచ్చినాము, ఎంఆర్ఓ ఆఫీస్ కు పోయి అర్జీ ఇచ్చినాము. మాకు ఏమన్నా మాత్రం స్పందించడం లేదు. ఎంఆర్ఓ సారు, ఇంత విఆర్ఓ సారు, ఆర్ఐ సారు వీళ్ళందరూ నన్ను బెదిరించినారు. మాది కాదు అది గుట్ట అని, ఇప్పుడు హైవే వచ్చింది అది గుట్ట మీకు చెందదు అని మాకు బెదిరించి ఇట్లా చేస్తున్నారు.
పుంగనూరు మండలము చీమనపల్లి అనే చీమనపల్లి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పన్నెండు ఎకరాలు పోజిరి పాస్బుక్ చేసుకున్నాడు. మా భూమి మా భూముల్లోనే వేరే వెంకటస్వామిని పాస్బుక్ చేసుకున్నాడు. మాకు అంతకుముందే పాస్బుక్లు అయినాయి. మేము సుమారు నలభై ఐదేళ్ళ నుండి వ్యవసాయం మా అనుమతిలో ఉంది భూమి కూడా. దాని మళ్ళా వేరే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కోర్టుకు వేయించి మాకు చెరువు డబ్బులు పడకుండా పెండింగ్ పెట్టినారు. ఇప్పుడు దానికనే సబ్ కలెక్టర్కి అర్జీ ఇస్తామని వచ్చినాం.
పిలేరు మండలం ముడుపులవేలమల గ్రామం. మాది వెయ్యి ముప్పై తొమ్మిది ఒకటి సర్వే నెంబరు. అందులో మాది రెండు ఎకరాల పన్నెండు సెంట్లు. మా తాతగారు నలభై సంవత్సరాల క్రితం వాళ్ళ ఒక వ్యక్తి నుంచి కొనుగోలు చేశారు. అప్పటి నుంచి మేమే అనుభవంలో ఉన్నాము. మా గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో మా మీద అక్రమ కేసులు పెట్టి దాన్ని ఏం చేశారంటే వాళ్ళు వన్ బీకి ఎక్కించుకొని మమ్మల్ని మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మాకు ఏమి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని మమ్మల్ని భూమిలోకి రానివ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
అరవై ఏడు సర్వే నెంబర్ బీకేపల్లి.
బీకేపల్లి సర్వే నెంబర్ అరవై.
మేము రెండు వేల ఏడులో కొన్నాం సార్ ఇది. ఇప్పుడు మేము రూములు కట్టుకుంటుంటే అక్కడికి వచ్చి రూములు పడగొట్టేయడము, కరెంటుకు అప్లై చేస్తుంటే రానికుండా చేయడము, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఏదో దొంగ డాక్యుమెంట్స్ అన్నీ క్రియేట్ చేసి ఒక ఎకరా నలభై సెంట్లు సార్, నలభై ఎనిమిది మందిని ఇబ్బంది పెడుతున్నారు సార్.
నాది ఒక్కటే కాదు, నలభై నాలుగు ప్లాట్లు.
ఇట్లా ఎంఆర్పి నరేంద్ర, మళ్ళీ వచ్చి blade Mohana, Y S R party councillor Prasad, వీళ్ళందరూ వచ్చి చంపేస్తాము, పొడి చేస్తాము, వీడియోస్ కానీ ఉన్నాయి సార్ మా దగ్గర.
మీరు ఏ ఊరికి చేసుకునే కంప్లైంట్ ఏ ఊరికైనా చేసుకోండి, మేము అడ్డుపడతానే ఉంటాం, వదిలే ప్రసక్తి లేదు అంటారు.
B K Palli survey number five ten bar వన్లో రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్ గారు గిరీష గారు మాకు ఎన్ఓసి జారీ చేసినారంటే ప్రొసీడింగ్స్ ఇచ్చారు డిలీట్ చేయమని. ఎందుకంటే prior to nineteen fifty four ఇది బ్రిటిష్ పట్టా, ఇది క్లియర్ ఆర్డర్స్ ఇచ్చారు. అయినా కానీ తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు మేము తిరిగినా కానీ మాకు వాటిని వాళ్ళ రికార్డులో నుంచి డిలీట్ చేయట్లేదు, నమోదు చేయట్లేదండి.
మాది అన్నమయ్య జిల్లా కురబలకోట మండలము, కురబలకోట గ్రామము. అది వచ్చి ఎకరా తొమ్మిది సెంట్లు. అది అన్నదమ్ములకి ఇచ్చినది ఎనభై ఏళ్ళు ఇచ్చి ఆడ వ్యవసాయం చేసుకుంటా అంటే మిడిస్ కాలేజ్ వాళ్ళు మమ్మల్ని అన్ని అక్రమంగా మమ్మల్ని భూమిలోకి రానికుండా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చి మా మీద కేసులు పెట్టి, కేసులు పెట్టిన తర్వాత కోర్టు కూడా తిరిగినాము. తిరిగి రెండు కోర్టులు న్యాయం మాకే చేసింది. చేసినా కూడా ఇప్పుడు కూడా మమ్మల్ని మాత్రానికి రానేలేదు.